కాంగ్రెస్ పార్టీ అగ్రనేత రాహుల్ గాంధీ సాయంత్రం వరంగల్కు రానున్నారు. ఢిల్లీ నుంచి శంషాబాద్ ఎయిర్పోర్ట్ కు చేరుకొని అక్కడి నుంచి హెలికాప్టర్లో ఐదున్నరకు హనుమకొండకు చేరుకోనున్నారు. ఈ మేరకు ఆర్ట్ అండ్ సైన్స్ కళాశాల మైదానంలో కాంగ్రెస్ శ్రేణులు హెలిప్యాడ్ సిద్ధం చేస్తున్నారు. సాయంత్రం ఆరు గంటల వరకు సుప్రభాత హోటల్లో కొంతసేపు విశ్రాంతి తీసుకోనున్న రాహుల్ గాంధీ అనంతరం ముఖ్య నేతలతో భేటీ కానున్నారు. హనుమకొండ పర్యటన తర్వాత రాహుల్ గాంధీ రాత్రి ఏడున్నర గంటలకు కాజీపేట నుంచి రైల్లో చెన్నై వెళ్లనున్నారు. రైల్లో ప్రయాణికులతో ఆయన ముచ్చటించనున్నారు. అయితే సీఎం రేవంత్ రెడ్డితో పాటు పలువురు ముఖ్య నేతలు రాహుల్ గాంధీని కలిసేందుకు మధ్యాహ్నం హనుమకొండకు చేరుకోనున్నారు. రాహుల్ పర్యటన దృష్ట్యా పోలీసులు కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు చేశారు. బీసీ కులగణన, ఎస్సీ వర్గీకరణ అంశాలపై ప్రజల రియాక్షన్ ఏంటో తెలుసుకోనున్నారు రాహుల్ గాంధీ. ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి ప్రశాంత్ అందిస్తారు. ప్రశాంత్, చెప్పండి. కాంగ్రెస్ పార్టీ అగ్రనేత రాహుల్ గాంధీ సాయంత్రం వరంగల్కు రానున్నారు. ఢిల్లీ నుంచి శంషాబాద్ ఎయిర్పోర్ట్ కు చేరుకొని అక్కడి నుంచి హెలికాప్టర్లో ఐదున్నరకు హనుమకొండకు చేరుకోనున్నారు రాహుల్ గాంధీ. ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి ప్రశాంత్. రైట్ ప్రశాంత్, చెప్పండి.
ఎస్ వరలక్ష్మి, ఈ రోజు వరంగల్ కు ఆకస్మిక పర్యటనలో భాగంగా రాహుల్ గాంధీ సాయంత్రము ఆరు గంటలకు వరంగల్ కు చేరుకుంటాడు. ఒక ప్రైవేటు ప్రోగ్రామ్ లో అటెండ్ కానీకి రాహుల్ గాంధీ వస్తున్నట్లు కొద్దిసేపటి క్రితమే విశ్వసనీయ సమాచారం మేరకు ప్రభుత్వం అధికార యంత్రాంగం అయితే అన్ని ఏర్పాట్లు చేస్తుంది. ఇప్పటికే ఇటు సీఎం కూడా మరికొద్ది సేపట్లో హన్మకొండకు బయలుదేరున్నాడు. హన్మకొండలోని సుప్రభ హోటల్లో ఆ బస చేయడానికి ఏర్పాట్లు కూడా చేస్తున్నారు. సాయంత్రము శంషాబాద్ ఎయిర్పోర్ట్ కు చేరుకొని అక్కడి నుంచి ప్రత్యేక విమానంలో హెలిప్యాడ్ ద్వారా హన్మకొండ ఆర్ట్స్ అండ్ సైన్స్ కాలేజీకి చేరుకుంటాడు. అక్కడి నుంచి సుప్రభ హోటల్ కు చేరుకొని కాసేపు సేద తీరిన అనంతరము ఆ ముఖ్య కార్యకర్తలతోటి అటు సీఎం రేవంత్ రెడ్డి సమక్షంలో ఆ కార్యకర్తల సమావేశంలో పాల్గొంటాడు. అనంతరము ఆ తమిళనాడులో చెన్నైకి బయలుదేరతాడు. Tamil Nadu express Warangal railway station నుంచి అతను రైలు ప్రయాణం ద్వారా చెన్నైకి చేరుకోనున్నాడు వరలక్ష్మి. అయితే ఇప్పటి వరకు ఏం ప్రోగ్రాము, ఎలాంటి ప్రోగ్రామ్ అనేది మాత్రం పాటిస్తున్నారు. కొంత ఒకటి ప్రైవేట్ ప్రోగ్రామ్ గా మాత్రం ఆ ఢిల్లీ నుంచి ఆ కాంగ్రెస్ పార్టీ నేతలకు శ్రేణులకు ఫోన్ కాల్స్ వచ్చినట్టయితే తెలిసింది. ఆ సీఎం రేవంత్ రెడ్డి కూడా దీనికి సంబంధించి భద్రతా ఏర్పాట్లను అటు డీజీపీని కానీ ఇటు వరంగల్ పోలీసు యంత్రాంగాన్ని, అధికార యంత్రాంగాన్ని మొత్తం కూడా అలర్ట్ చేశాడు. మరి కాసేపట్లో సీఎం రేవంత్ రెడ్డి కూడా ఆ రోడ్డు మార్గం ద్వారా హన్మకొండ నుంచి ఇటు హన్మకొండకు చేరుకోనున్నాడు. అనంతరము రాహుల్ గాంధీని ఆర్ట్స్ అండ్ సైన్స్ కాలేజ్ కాలేజీలో welcome చేసి సుప్రభ హోటల్ కు తీసుకెళ్లనున్నాడు. అయితే అగ్ర కాంగ్రెస్ పార్టీ అగ్రనేత పర్యటన ఉన్న నేపథ్యంలో ఇటు వరంగల్లో కట్టుదిట్టమైన భారీ భద్రతా ఏర్పాట్లు అయితే ఆగమేఘాల మీద చేస్తున్నారు వరలక్ష్మి. అయితే ఆకస్మిక పర్యటనలో కొంత ఆ ఏమేం ప్రోగ్రామ్స్ ఉన్నాయి, ఎలాంటి ప్రోగ్రామ్స్ ఉన్నాయి అనేది మాత్రం కొంత అటు కాంగ్రెస్ శ్రేణులు కానీ ఇటు పోలీసు వర్గాలు కానీ ఇటు ఇంటెలిజెన్స్ వర్గాలు కానీ గోప్యత పాటిస్తున్న పరిస్థితి అయితే ఉంది వరలక్ష్మి.